Hi everyone, I am sorry, please forgive me, thank you, I love you. I am yours Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, so చాలా మంది కూడా సో ప్రతి ఒక్కరి జీవితంలో మనీకి సంబంధించి నెగిటివ్ ఎమోషన్స్ క్యారీ చేస్తూనే ఉంటారు. అంటే అది మీ జీవితంలో జరిగే సిచ్యువేషన్ బట్టి మీ ఎమోషన్ అనేది మీరు క్యారీ చేయడం జరుగుతుంది. మనీ విషయంలో ఒకసారి ఫియర్ ఉంటుంది, ఒకసారి స్ట్రెస్ ఉంటుంది, సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారు, నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారు, జలసీగా ఫీల్ అవుతూ ఉంటారు, డెస్పరేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా రకరకాల ఎమోషన్స్ మీరు మీ జీవితంలో జరిగే సిచ్యువేషన్స్ బట్టి మీరు క్యారీ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఈ ఎమోషన్లో ఉంటారో అప్పుడు మీరు లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే మీరు లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళారో మనీని అట్రాక్టింగ్ చేయలేరు. మరి ఈ యొక్క ఎమోషన్స్ మీకు ఏదైతే సో మీకు నెగిటివ్ చేస్తున్నాయో ఈ ఎమోషన్స్ని మీ నుంచి దూరం చేయడానికి నేను సింపుల్ అండ్ మీకు ఈజీగా మీరు చేసుకోగలిగే ఒక టెక్నిక్ అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. పూర్తిగా మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు వినండి. ఫస్ట్ మీరు నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ విన్న తర్వాత షేర్ చేయండి. ఫస్ట్ టైం మీరు వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, love you all. So మరి ఇప్పుడు మనం ఆ టెక్నిక్ ఎలా చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీకు మనీకి సంబంధించిన విషయంలో భయం అనే ఎమోషన్ ఉందనుకోండి, భయంగా ఫీల్ అవుతున్నారు. సో అది ఏదైనా కావచ్చు. మనీ విషయంలో మనము ఎవరైనా మనకి ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతే, సో వాళ్ళు ఇంకా ఇవ్వలేదు, మనకి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరం కోసం డబ్బులు కావాలి, అడ్జస్ట్ అవ్వలేదు, ఒక ఫియర్, ఒక టెన్షన్ ఉంటుంది. లేదు అంటే మీరు పీ మీరు బిల్స్ పే చేయాల్సి ఉంటుంది వేరే వాళ్ళకి. అలా బిల్స్ పే చేసేటప్పుడు కూడా సమయానికి వాళ్ళకి చెల్లించలేకపోతే అప్పుడు కూడా మీలో ఒక ఫియర్ అనేది ఉంటుంది. ఒక చోట మనము ఇన్వెస్ట్ చేసామనుకోండి, ఆ ఇన్వెస్ట్ చేసిన డబ్బులు మళ్ళీ లాభం అనేది వస్తుందా రాదా, వస్తుందా రాదా అన్న ఒక భయం. అంటే ఇలా రకరకాలుగా ఆ సిచ్యువేషన్ బట్టి మీలో ఒక ఫియర్ అనే ఎమోషన్ అనేది ఖచ్చితంగా అందరికీ ఉంటుంది, ఇది సహజం. ఎప్పుడైతే ఫియర్ అనే ఎమోషన్ని నిరంతరం క్యారీ చేయడం వల్ల మనీని అట్రాక్టింగ్ చేయలేం, లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతారు. సో కాబట్టి మీరు ఎప్పుడైతే ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పేది ఫియర్ సంబంధించింది, ఈ ఎమోషన్ మీలో ఎప్పుడైతే రన్ అవుతుంది, ఎప్పుడైతే మీరు అలర్ట్ అవ్వండి, నేను మనీ విషయంలో భయపడుతున్నానా, సో ఆ ఎమోషన్ని నేను రిమూవ్ చేసుకోవాలి నా నుంచి, మీరు అలర్ట్ అయిపోవాలి. దాన్ని అలాగే క్యారీ చేస్తూ ఉండకూడదు, ఓకేనా? టేక్ వన్ పేపర్, Take one paper. Okay, తర్వాత మీరు ఒక పేపర్ తీసుకొని, సో వైట్ కలర్ పేపర్ తీసుకోండి. సో అందులో మీరు ఏ కలర్ పెన్తో అయినా రాసేసేయండి, గ్రీన్, బ్లూ, ఓకేనా, ఏ కలర్ పెన్తో అయినా రాసేసేయండి. ఏంటి ఫస్ట్ you right negative, అంటే మీకు మనీ విషయంలో భయం ఉంది, భయం ఉంది కదా. సో ఈ భయం అనే ఎమోషన్ని నా నుంచి తీసేస్తున్నాను అని రాయాలి. నాలో ఉన్న ఈ భయం అనే ఎమోషన్ని నేను పూర్తిగా నా నుంచి రిమూవ్ రిమూవ్ చేసేసాను అంటే కంప్లీట్ అయిపోయినట్లు చెప్పాలి. నేను మనీ విషయంలో భయం అనే ఎమోషన్ని నా నుంచి రిమూవ్ చేసేసాను. మనీకి సంబంధించిన విషయంలో నాలో ఉన్న భయం అనే ఎమోషన్ని నా నుంచి రిమూవ్ చేసేసాను. సో ఈ సెంటెన్స్ రాయండి. ఎన్ని టైమ్స్? నైన్ టైమ్స్ రాయండి. నైన్ టైమ్స్ సేమ్ రిపీటెడ్గా అదే సెంటెన్స్ మీరు రాసేసిన తర్వాత సో ఆ పేపర్ని మీరు సో ఇలా మీరు చింపేసేయాలి. అంటే మీరు టియర్ చేసేసేయండి. అంటే ఎప్పుడైతే మీరు ముక్కలు ముక్కలుగా ఆ టియర్ చేసేసారో, చేసిన తర్వాత మీరు ఆ యొక్క పేపర్స్ని మీరు బర్న్ చేయండి. ఆ చిన్న చిన్న పీసెస్ పేపర్స్ ఉంటాయి కదా, సో అన్నీ కలిపి మీరు బర్న్ చేసేసేయండి. ఆ బర్న్ చేసిన తర్వాత యాష్ ఏదైతే వచ్చిందో అది మీరు బ్లో చేస్తూ మీరు యూనివర్స్లోకి మన ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది సో పూర్తిగా నా నుంచి తొలగిపోయింది అన్నట్లుగా ఒక హ్యాపీ ఫీలింగ్ అనేది మీరు ఆ యొక్క ఫీలింగ్తో కనెక్ట్ అవ్వాలి. ఇది ఎప్పుడు చేయాలి అన్న డౌట్ ఇప్పుడు మీకు వస్తుంది. ఎస్, సో ఇది ఎప్పుడు చేయాలి అంటే మీలో ఎప్పుడు ఆ యొక్క ఫియర్ అనే ఎమోషన్ అనేది సో మీరు క్యారీ చేస్తున్నారు అనేది ఫైండ్ అవుట్ చేసుకొని అప్పుడు చేయడం వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? ఇప్పుడు భయం అనే ఎమోషన్ ఉంది మనీ విషయంలో, ఇమీడియట్గా మీరు take one paper and write, నాలో భయం అనే ఎమోషన్ నా నుంచి తీసేస్తున్నాను, నా నుంచి తీసేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా, ఆ సెంటెన్స్ మీరు రిపీటెడ్గా నైన్ టైమ్స్ రాసేసి ఆ పేపర్స్ని మీరు ఆ పేపర్ని చింపుతున్నప్పుడు కూడా మీరు అప్పుడు కూడా ఒక ఆ ఎమోషన్ పూర్తిగా మీ నుంచి వెళ్ళిపోయింది, బంద్ చేసేటప్పుడు కూడా ఆ ఎమోషన్ మీ నుంచి వెళ్ళిపోయింది అన్నట్లుగా మీరు దానికి కనెక్ట్ అవ్వాలి. సో అలా బ్లో చేసేసేయండి. తర్వాత టేక్ గ్లాస్ ఆఫ్ వాటర్. మీరు ఏం చేయాలి, నెక్స్ట్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మీరు వాటర్ని ప్రేమగా చూస్తూ ఇలా చెప్పండి, మనీకి సంబంధించిన విషయంలో నేను నిరంతరం చాలా కాన్ఫిడెంట్గా ఉంటున్నాను. మనీకి సంబంధించిన విషయంలో నేను నిరంతరం చాలా కాన్ఫిడెంట్గా ఉంటున్నాను. సో అన్న అఫర్మేషన్ని నైన్ టైమ్స్ చెప్పాలి. నైన్ టైమ్స్ మీరు అఫర్మేషన్ చెప్పడానికంటే ముందుగా మీరు గ్లాస్ ఆఫ్ వాటర్కి మీరు హోపోనోపోనో చేయండి త్రీ టైమ్స్, తర్వాత నైన్ టైమ్స్ అఫర్మేషన్ చెప్పండి. ఈ విధంగా మీరు ఏ ఎమోషన్ అయితే మీలో రన్ అవుతూ ఉంటుందో ఆ ఎమోషన్ పేపర్ అండ్ వాటర్ టెక్నిక్తో ఈజీగా మీరు ఆ యొక్క నెగిటివ్ ఎమోషన్ని రిమూవ్ చేసుకోండి. సో ఆర్థికంగా మీరు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ అవ్వడానికి అడ్డుపడే ఈ నెగిటివ్ ఎమోషన్స్ని క్లియర్ చేయండి. Please I love you, change your mindset. So at the same time always high frequency, be in high frequency. High ఫ్రీక్వెన్సీలో మీరు ఉండడానికి ట్రై చేయండి. ఈజీగా మీరు మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. సో అంతకంటే ముందుగా మనకి వాటర్ సంబంధించిన మేనిఫెస్టేషన్ సంబంధించిన free classes already eleven days classes run అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ క్లాసెస్కి మీరు అటెండ్ అవుతూ ఉండండి. ఫ్రీ క్లాసెస్ మళ్ళీ మనకి ఎవ్రీ మండే హెల్త్కి సంబంధించి ఉంటుంది, అలాగే ఎవ్రీ వెన్స్డే న్యూమరాలజీకి సంబంధించి ఉంటుంది, అలాగే ఎవ్రీ ఫ్రైడే మనీకి సంబంధించి ఉంటుంది. అవి కాకుండా ఈ ఆగస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి సెప్టెంబర్ సెకండ్ వరకు ఈ లెవెన్ డేస్ కూడా వాటర్ మేనిఫెస్టేషన్ మనీకి సంబంధించి మీరు ఎలా చేసుకోవాలి అన్న క్లాసెస్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఆల్రెడీ జరుగుతున్నాయి. సో మీరు ప్రతి ఫ్రీ క్లాస్కి మీరు అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వడం కోసము నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫ్రీ క్లాస్కి సంబంధించిన వాట్సాప్ లింక్ ఇస్తున్నాను. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో మీకు ఈ ఫ్రీ క్లాసెస్కి సంబంధించిన సో ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much. ఇంతవరకు ఓపిక్గా మీరు సో పూర్తిగా ఎండింగ్ వరకు ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you so much once again. Thank you so much to everyone, all of you. Love you so much. Thank you. Love you universe. అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను. సో నా సంకల్పం అందరం కూడా ఆర్థికంగా స్వేచ్ఛగా సంతోషంగా ఉండాలి. సో అది ఓకేనా? Thank you all. Love you all. Bye bye.